సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV. నేను మీ సుకుమారి. ఏంటబ్బా ఇక్కడ చూస్తే బంతి పూల తోట దగ్గర ఉంది. అసలు చూస్తే రెండు కలర్స్ చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు, అంత బాగుంది. సో ఆ స్మెల్ ఆహా. ఇవి మామూలుగా మనం చూసినట్లయితే పల్లెటూర్లు ఎక్కువ పండిస్తూ ఉంటారు, కొంతమంది తోటల్లో కూడా వేస్తూ ఉంటారు. సో ఈ జనవరి సంక్రాంతి పండుగ వచ్చే టైంలో మనకి బంతి పూలు అయితే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అన్ని సీజన్ లో ఉంటాయి, బట్ ఏందో ఈ టైంలో కొంచెం మనసు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇది ఈ తోటలో ఉన్నామంటే మనసు చాలా బాగుంటుంది. సో ఇంత చెప్తుంది కానీ ఈ ప్లేస్ ఎక్కడ అనుకోవచ్చు. అద్దంకి నియోజకవర్గం, బాపట్ల జిల్లా, సంత మాగుటూరు గ్రామంలో అయితే మనం ఉన్నాం. ఈ గ్రామంలో అయితే ఎక్కడ చూసినా వరి పంట, అలా ఇటు సైడ్ చూస్తే అన్ని కలిసి ఉన్నాయి అబ్బా. ఇటు సైడ్ చూస్తే బంతిపూల తోట, అటు సైడ్ చూస్తే మిరప తోట, ఇటు సైడ్ చూస్తే జొన్న, మినుము, సంథింగ్ సంథింగ్ వేస్తా ఉన్నారు. సో ఇక్కడ ఈ ఏరియాకి వస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అసలు ఈ పొలాలలో మనం ఉన్నాము, మరి ఇక్కడైతే మనం ఉన్నాం. మరి ఈ బంతిపూల తోటని ఎలా సాగు చేస్తారు ఏంటి, ఒకసారి ఇక్కడున్న రైతు మాట్లాడి తెలుసుకుందామా, పదండి. ఇంత కలకలలాడే ఈ బంతి తోట రైతు అయితే మన ముందున్నారు. సార్ మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగానే ఉన్నా.
రైతన్న ఎలా అనిపిస్తుంది బంతి తోట వేయడం?
మాకు బాగానే ఉంది తోటలో. జనం వచ్చిన వాళ్ళు కూడా బాగుండయి అని అంటున్నారు.
ఒక బంతి తోట ఇంకేమన్నా వేస్తూ ఉంటారా తోటలు?
మేము నర్సరీ పెడతాం.
నర్సరీ.
మిరపనారు అయిపోయినాక బంతి పెట్టినాం.
ఓకే. అసలు ఈ బంతి పూల తోట ఎలా సాగు చేస్తారు పెద్దాయన?
మామూలుగా నాటి బోధులేసి నాటినాం.
ఓకే.
మేము మందు వేసినాం. 2 సార్లు వ్యవసాయం చేయించింది. ఇంక లేదు.
సో లాభం బాగుంటుందా? దిగుబడి ఎలా వస్తుంది?
దిగుబడి మాకు బాగానే వస్తున్నాయి. రోజుకి 5-6 క్వింటాలు పంపిస్తాను.
అంటే ఇంతకు ముందు మిరప తోట వేశారు కదా, దాంతో పోలీస్ నారు.
మిరప నారు మేము నారు అయిపోయింది మాకు.
ఓకే ఓకే.
అది ఏడు సరిగా పట్టలేదులే నారు, వర్షాలు దెబ్బతిని ఎండలకి.
సో అవును. ఎన్ని నెలలు వస్తుంది ఈ పంట?
మేము 10వ నెలలో ఇది వేసింది.
10వ నెలలు వేసారు.
కార్తీక మాసంలో పౌర్ణమి రోజు మొదలుపెట్టింది.
ఓకే. అంటే వేసిన తర్వాత ఎన్ని నెలలకు వస్తాయి పూలు మనకి?
కార్తీక మాసంలో వచ్చిన నెలకు వస్తాయి.
నెలకు వస్తాయా? ఓకే.
2 నెలలకు అటు ఇటు
అంటే మొత్తం మీ దిగుబడి మొత్తం పోగా అదే దిగుబడి బాగానే వస్తుంది అయితే.
అప్పటికి వస్తుంది.
ఓకే.
అది లాస్ట్కి అయిపోయినాక మనకు వచ్చేది ఏంది అనేది అప్పటికి కూలీలకు పోయి అది మొక్కజొన్న కూడా మాదే.
అంటే ఒక ఎన్ని? ఓకే. అయితే ఓ మొక్కజొన్న అటు చూస్తే సజ్జ, వరి అన్ని వేసేసారు. సో మీ ఊరు చూస్తే నాకు చాలా కలకల్లాడుతుంది. ఎప్పుడు ఇవే వేస్తుంటారు పంటలు, ఇంకేమైనా వేస్తుంటారా?
ఇదే మేము మిరపనారు పోయినసారేమో టమాటా వేసినాం.
మరి ఎంత పెట్టుబడి పెట్టారు?
మేము ఇప్పుడు చాలా పెట్టాం.
చాలా పెట్టారు. సో పెట్టుబడి పెట్టినందుకు దిగుబడి బాగానే వచ్చింది.
వచ్చిద్ది.
సో లాభం అయితే బాగుంటుంది బంతి తోట. మీకు మీ పొలంలో ఎన్నో రకాలు వేస్తూ ఉంటారు. అన్ని పంటల కన్నా ఏ పంట మీకు ఎక్కువ లాభం ఇస్తుంది?
మేము ఏడు ఇది వేయటం, మాకు విత్తనాలు ఇచ్చారు కదా, మేము వేయటం ఇది.
ఇదే. ఓకే.
మాకు అదిగో నెట్టు ఉంది, నర్సరీ కదా, నారు మా సొంతమే, మేము పెట్టుకొని నాటుకున్నాం అంతే.
అవును. ఓకే. ఫస్ట్ టైం వేసారు అయితే.
అంతే.
ఫస్ట్ టైంలో అయితే బాగా పెట్టుబడి పెట్టారు, కానీ దిగుబడి బాగా వచ్చింది. సో హ్యాపీయా?
హ్యాపీయే మాకే.
ఓకే. సో ఇంకా ఏమేమి చేస్తుంటారు దీంతో పాటు?
మేము ఇదిగో మొక్కజొన్న ఇదే.
మొక్కజొన్న ఇది వేస్తూ ఉంటారు.
దాంట్లోనే బీరలు నాటుకున్నాం.
ఓకే, సో ఇది అయిపోయిన తర్వాత ఏం వేస్తారు మళ్ళీ?
మినిమం ఏదో చల్లుతా.
మినుము చల్లుతారు. ఓకే, నమస్తే అమ్మా,
దయాలు. నమస్తే అమ్మ.
మీ పేరేంటి?
నా పేరు చిన్న అమ్మ, జయలక్ష్మి అమ్మ, కంచర్ల జయలక్ష్మి.
సో జయలక్ష్మి, మంచి చక్కటైన పేరు పెట్టుకున్నారమ్మా. సో ఇలా బంతి తోటలో బంతి పూలు కోస్తుంటే ఎలా అనిపిస్తుంది?
బాగుందండి.
ఇంతకు ముందు ఏం పని చేసేవాళ్ళమ్మా?
మేము బంతి తోట 2 నెలలు 3 నెలల కాడ నుంచి బంతి తోటలోనే పనిచేస్తున్నాం.
ఓకే.
ఏడే ఆదాయం వస్తుంది.
ఏ టైంకి వస్తారు?
పొద్దున్నే 8 కాడ నుంచి వస్తున్నాం, సాయంత్రం 6 అయ్యేలాగా వెళ్ళిపోతాం.
ఓ, ఎంత ఇస్తున్నారమ్మా?
నాకు 400 కూలి ఇస్తారండి.
హ్యాపీయా?
హ్యాపీ.
సో అన్ని పొలాలు చూస్తుంటే మిరప కోస్తాము, పత్తి తీస్తాము, అన్ని పనుల కన్నా బంతి కోయడము ఈజీయా కష్టమా బంతి పూలు?
బంతి పూలే ఈజీ, కదమా పనులు కష్టం. ఈ పురుగే కానీ తెగులు అవి మటుకు లేదు.
అవును.
మేము కేజీల ప్రకారం అయితే 40 రూపాయలకు అమ్ముకుంటాం.
ఓకే.
స్వామిలు ఉండారనుకో 30 రూపాయలకు అమ్ముకుంటాం.
ఓ సో
అది కింటాలు, 2 కింటాలు, లేకపోతే 3 కింటాలు, రోజుకి కింటా కింటానారా అమ్ముకుంటాం.
అవును, అంటే రోడ్డు పక్కనే పెట్టగానే అందరూ వస్తూ పోయే వాళ్ళు కూడా బాగా కొంటూ ఉన్నారు.
వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు కొనుక్కుంటున్నారు బాగా, ఆదాయం బాగానే ఉంది.
అవును, బాగుంది. ఇప్పుడైతే మీరు బంతి తోడు ఉన్నంత వరకు అయితే హ్యాపీగా ఉంటారు.
అవును,
మళ్ళీ పంటలు వస్తూ ఉంటాయి కదా మిరప, పత్తి అట్లా.
పంటలు మళ్ళీ అయిపోగానే మేము పత్తి వేయరు మా సౌకర్యం.
ఓకే. ఓ, ఏమేస్తారమ్మా?
ఏం చేస్తాడంటే మిరప నారు పెడతాడు.
ఓ ఓకే.
ఇది అయిపోయిన కాడ నుంచి మిరప నారు పెట్టిన కాడ నుంచి ఇక మళ్ళీ ఆ టయానికి మిరప నారు బీగటం, ఇక ఇదే పని. అది అయిపోగానే ఇది చాలా బాగుంది.
ఓకే, ఇదైతే చాలా బాగుంది, మిరప ఇవన్నీ.
మిరప మీద మీద కూడా ఇదే నాణ్యమైన.
ఓకే అమ్మ, ఇప్పుడు జనరేషన్ చూసినట్లయితే పిల్లలందరూ చదువుకుంటూ బాగా జాబ్ చేసుకుంటూ ఉన్నారు, వ్యవసాయం మీద తక్కువగా ఉన్నారు. బట్ మీ తరంతో ఆగిపోయిద్ది అనుకుంటున్నారా, వచ్చే తరం కూడా వస్తుంది అనుకుంటున్నారా?
వచ్చే స్థలం కూడా వచ్చింది. ఇదే పిల్లలు కూడా చేస్తానే ఉంటారు.
పిల్లలు కూడా చేస్తూ ఉంటారు.
ఏదో తప్పిపోయి బొప్పిపోయి ఉంటారు కదా పిల్లలు, ఇక వాళ్ళు చదువుకోలేక ఇక ఈ పనులు కొత్త ఉంటారు. అది
మామూలుగా అంటే ఇప్పుడు జనరేషన్ చూస్తున్నారు కదా, పని అంటేనే తెలియదు వ్యవసాయం, అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
తెలియదు. చదువుకుంటా కూడా పిల్లలు చెయ్యొచ్చు ఈ పని, వస్తే చేత అయితే చేసుకోవచ్చు. నేను చేయలేను అంటే మెదకుండా ఉండటమే వాళ్ళు.
నిజంగా పెద్దవాళ్ళైనా చాలా చక్కగా చెప్పారు అమ్మగారు అయితే. అమ్మ, ఎలాంటి పూలు కోస్తారమ్మ? ఏ సైజు పూలు కోయాలి?
మేము తల ఇచ్చిన పూలు బాగా కోస్తామండి.
ఓకే.
ఎచ్చల పూలు మటుకు కొయ్యం, ఇచ్చిన పూలే కోస్తాం మేము.
ఓ ఓకే.
అది
సో మనం తెలుస్తూ ఉండిద్దా? ఉదాహరణకు ఇలాంటి పూలు కొయ్యాలా?
ఇలాంటి పూలు కొయ్యాల.
ఓకే.
ఈ ఆపేసేస్తాం, ఇదిగో ఇది ఆపేసేస్తాం, ఇదిగో ఎలా,
ఎలా కోస్తారమ్మ ఇలా? ఓకే.
ఇదిగో ఎలా వచ్చింది.
ఓ, ఇలా కోస్తూ ఉండాలి. ఇదే చాలా ఈజీగా ఉన్నట్టు అనిపిస్తుంది అమ్మా.
ఇదే ఈజీగా ఉంది.
ఓకే, నిజంగా స్మెల్ చాలా బాగుంది.
మిరప పత్తి మీద కూడా, పత్తి మీద మిరపకాయలు వీటి మీద కూడా ఇదే సుఖమైన పని.
అవును.
ఆసానికి వచ్చేది వచ్చిద్ది, ఆదాయం వచ్చిద్ది, దిగుబడి వచ్చిద్ది, ఆదాయం వస్తూ ఉంది.
దిగుబడి వస్తుండిద్ది. అవును.
అది
సో పెట్టుకున్న పెట్టుబడితో కాకుండా దిగుబడి బాగా వస్తుంది. సో అందుకే మాక్సిమం మిడ్ సైడ్ ఎక్కువ బంతి పూలు అయితే వేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తారని చెప్పేసి ఈ రోజు మనకి తెలిసింది. సో అమ్మ ఇంకొక డౌట్ అమ్మ నాకు, మిరప తోట వేస్తాం, అక్కడక్కడ బంతి పూలు వేస్తూ ఉంటారు, కొన్ని పంటలు వేసిన మధ్య మధ్యలో బంతి పూలు వేస్తారు చెట్లు, ఎందుకమ్మా అలా?
అవి ఎందుకంటే తెగులు రాకుండా ఉండటానికి బంతిపూలు మధ్య మధ్య వేస్తారు.
ఓకే. ఓహో అదా.
అది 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 అందానికి కాదు, ఏటికి కాదు, అంటే ఏదన్నా తెగులు వస్తుంటే దాన్ని అనగొడతా ఉండిద్ది,
సో ఎలా అంటే అండి, ఓకే ఓకే, ఇప్పుడే మనకు అర్థమైంది ఏంటంటే, సో మామూలుగా వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఇప్పుడు మనం మిరపేసామండి, అక్కడక్కడ బంతి వేస్తూ ఉంటారు. ఎందుకు అంటే అక్కడ ఆ పురుగులన్నీ వచ్చి ఈ స్మెల్ కి వాలిపోయి ఈ చెట్టు మీదే ఎక్కువ ఫోకస్ చేస్తుండేది.
వాలిపోయి అది
అప్పుడు మిగతా మిరప పంట అంతా మనము సేఫ్ గా కాపాడుకోవచ్చు. అందుకే అన్నమాట 5 చెట్లకు ఒకసారి 5 చెట్లకు ఒకసారి వేస్తూ ఉంటారు.
కాపాడుకోవచ్చు. ఇప్పుడు వారానికి 10 రోజులకు ఒకసారి పురుగు మందు కొట్టాల.
అవును.
తెగులు మందు కానీ తెగులు మటుకు లేదు.
దీనికి కూడా మందు కొట్టాలమ్మా పురుగు మందు.
దీనికి పురుగుకి మందు కొడతారు.
ఓకే, చూసారు కదండి ఈ రోజు మనం బంతి పూల సాగు ఎలా చేస్తారు.
అది
అదే విధంగా ఒక చిన్న నాకు డౌట్ అయితే ఉంది, ఈ రోజు అయితే క్లియర్ అయిపోయింది. ఇదేనమ్మా మిరప తోటలో ఎందుకు వేస్తారని చెప్పేసి ఒక చిన్న డౌట్ అయితే ఉంది, ఈ రోజు అయితే మాకు క్లియర్ చేశారు. బట్ ఈ వాళ్ళు ఓల్డ్ అయినా ఈ జనరేషన్ కి ఒక చక్కగా అయితే ఒక మెసేజ్ అయితే ఇచ్చారు, చదువుతో పాటు వ్యవసాయం చేసుకోండి, చాలా బాగుంటుంది.
అవును, అది
ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ కి తిండి ఉండాలంటే కంపల్సరీ వ్యవసాయం చేసుకోవాలి.
వ్యవసాయం చెయ్యాల.
అవును, ఈ జనరేషన్ చూసినట్లయితే వ్యవసాయం చేసే వాళ్ళని చిన్న చూపు చూస్తున్నారు.
అవును,
మీ అమ్మ వ్యవసాయమా, మీ నాన్న వ్యవసాయమా, ఓ మా అమ్మ లాయర్, మా అమ్మ టీచర్ అలా చెప్పుకుంటున్నారు. అది కాదండి, గొప్ప ఏంటంటే వ్యవసాయం. మా అమ్మ పొలం వేయబట్టి, మా నాన్న వాళ్ళు పొలం వేయబట్టి ఈ రోజు మీరు తింటున్నారు, అది గొప్పతనం.
అది తింటున్నారు.
సో ఈ రోజు అయితే ఒక మంచి మెసేజ్ అయితే మీరు ఇచ్చారు, నిజంగా thank you అమ్మ.
Thank you.
So మీకు Old generation అయినా ఈ జనరేషన్ లాగా థింక్ చేసి చెప్పినందుకు thank you అమ్మా.
Sorry.
ఈ రోజు ఈ బంతిపూల సాగు అన్ని పంటల కన్నా ఈ తోట వేస్తే దిగుబడి బాగా వస్తుందని చెప్పి ఈ రోజు అయితే మనం రైతు మాట్లాడి తెలుసుకున్నాము నిజంగా. సో నాకైతే వ్యవసాయం చేస్తే ఎంత బాగుంటుందో ఈ రోజైతే తెలిసింది, ఆ ఫీలే వేరండి. ఈ రోజైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ బంతి తోట మీద అలా నేను కూడా పూలు కోస్తూ చాలా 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 బాగుంది అనిపిస్తుంది. సో ఇలాంటి వీడియోస్ కోసం చూస్తూ ఉండండి మీ సుమన్ టీవీ కందుకూరు.